హాయ్ ఫ్రెండ్స్, నల్గొండ దగ్గర ఉన్న పానగల్కి వచ్చామండి. ఇక్కడ పచ్చల సోమేశ్వరాలయంకి వచ్చాము, స్వామివారి దర్శనం చేసుకున్నాము. ఇక్కడైతే మ్యూజియం ఉందండి. మన పూర్వీకులు వాడిన వస్తువులను ఇక్కడ భద్రపరిచారు. లోపలికి వెళ్ళైతే మొత్తం చూసేసినాం మేమైతే. ఇవన్నీ రాతి శిల్పాలండి, 12వ శతాబ్దం 13వ శతాబ్దం నాటివి. ఇక్కడ తీసుకొచ్చి అయితే మొత్తం భద్రపరిచారు. చాలా బాగున్నాయండి. ఇక్కడనైతే ఇదిగోండి మహిషాసుర మర్దిని. ఇక్కడ మనకి పేర్లతో సహా రాసి పెట్టారండి. ఇక్కడనైతే స్వామివారు భైరవుడు అండి. ఇక్కడ పేరైతే రాసి ఉంది, ఏ శతాబ్దం నాటివి కూడా రాసి ఉన్నాయి ఇక్కడ రాతి శిల్పాలు అయితే. ఇక్కడ రాశారు చూడండి, క్రీస్తు శకం 12వ శతాబ్దం, పానగల్లు నాగిని అమ్మవారు, నాగమ్మ తల్లి. చాలాసేపు మేమైతే ఇక్కడ మొత్తం తిరిగి చూసామండి. ఇక్కడనైతే ఇక్కడ ఎంత మ్యూజియం లోపల మన పూర్వీకులు వాడిన వస్తువులైతే చాలా జాగ్రత్తగా భద్రపరిచారండి. ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంది, ప్రశాంతంగా ఉందండి. మేము ఛాయా సోమేశ్వర ఆలయంకి వెళ్ళి అక్కడ స్వామివారి దర్శనం చేసుకొని ఇక్కడ పచ్చల సోమేశ్వరాలయం టెంపుల్కి అయితే వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని ఇక్కడికి మ్యూజియం దగ్గరికి అయితే వచ్చామండి. వచ్చి ఇదంతా మొత్తం తిరిగాము. చాలా జాగ్రత్తగా చెక్కారు ఈ రాతి శిల్పం అయితే చాలా బాగుందండి. ఇక్కడ ఇదిగోండి మొత్తం ముందు నుంచి అయితే ఈ విధంగా ఉంది నంది అయితే. ఇదిగోండి, ఇదైతే శాసనం రాసింది, మనకైతే ఇదైతే అర్థం కాదు ఈ భాషనైతే. ఇదిగోండి తెలుగులో కూడా రాశారు, ఈ తెలుగు కూడా కొంచెం వేరుగా ఉంది. ఇది మనకు అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుద్ది. క్రీస్తు శకం 12వ శతాబ్దం నాటిదండి. ఇదిగోండి ఈ శాసనం అయితే గ్రామం వల్లాల గ్రామం అంటండి, 11వ శతాబ్దం నాటిది. తీసుకొచ్చి ఇక్కడ భద్రపరిచారండి. అమ్మవారైతే నాగదేవత చూడండి ఎంత చక్కగా ఉందో అమ్మవారైతే చాలా బాగుందండి. ఈ శిల్పం అయితే సూర్య భగవానుడు అండి, 13వ శతాబ్దం నాటిది. అయితే చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడ మొత్తం భద్రపరిచారు ఇక్కడ మ్యూజియం దగ్గరనైతే.